వచ్చే జూన్ నాటికి పోలవరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు cmjagan.
June two thousand twenty one complete చేసేటట్టుగా ప్లాన్ చేసుకోండి.
Yes, sir. Yes.
June July కల్లా కంప్లీట్ అయిపోయేట్టుగా పెట్టుకుంటే at least you can tap the season.
Yes, sir. Our all components are.
ఆ గ్యాప్ టూ అనేది ఏదైతే మీరు ఈసీఆర్ఎఫ్ Dam అది కూడా కొంచెం మూవ్ చేసి డేట్ను just make sure that it is completed in all aspects by June, so that you know ఆ సీజన్లో నీళ్లు మీరు ట్యాప్ చేసే పరిస్థితి వస్తే it makes some sense.
Yes, sir. Yes, sir. Yes. Yes, sir. Yes, sir.
లేకపోతే సీజన్ అయిపోయిన తర్వాత నువ్వు October two twenty twenty one complete చేస్తే సీజన్ ఉండి లాభం ఏముంది?
Yes.
ట్వంటీ ట్వంటీ వన్ ఎండింగ్ కల్లా పోలవరాన్ని కట్టి తీరుతాము.
రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్కు నీరిచ్చే విధంగా పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.